శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన భూమి లేదా ఇల్లు మంచి లాభసాటిగా లాభంగా అమ్ముడుపోయి డబ్బు రావడం కోసం, అంటే ఒక వస్తువు అమ్మడం కోసం పెట్టాం, అది అమ్ముడు పోవట్లేదు. భూమి లేదా మన property అమ్ముడు పోవట్లేదు. అటువంటి సందర్భంలో ఏం చేయాలి అనేటటువంటి ఆలోచనతో బాధపడుతూ ఉంటారు చాలామంది. ప్రీవియస్గా చాలా వీడియోస్ చేశాను ఇట్లాంటి వాటి మీద. అవి కొందరి విషయంలో అయితే అమోఘమైనటువంటి ఫలితాన్ని ఇచ్చాయి. కొందరికి వారి వ్యక్తిగత జాతకంలో చతుర్థ భావం బాగా ఇబ్బందికరంగా ఉంటే చిన్న చిన్న పరిహారాలు వాళ్ళకి పనిచేయవు. వాళ్ళు వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకొని ఆ ఏవైతే సజెస్టెడ్ రెమెడీస్ ఉంటాయో కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళకి ఫలితాలు వస్తాయి. అందరికీ అన్నీ సాఫీగా చిన్న పరిహారాలతో ఫలితాలు వచ్చేవి. కొందరు ఏంటంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని పరిహారాలు చేయాలి. ఇక అందరికీ సులువుగా వచ్చేటటువంటి విషయాలు మనం చెప్తూనే ఉంటాం, అందరూ చేసుకునేవి. అట్లాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు ఏ జాతకాన్ని చూపించుకునే శక్తి లేదండి, డబ్బులు లేవు, అలాంటి వాళ్ళం ఎటువంటి పరిహారాలు చేస్తే మంచిదని ప్రతినిత్యం వెతుకుతూ ఉంటారు యూట్యూబ్లో. అట్లాంటి వాళ్ళ కోసం, మన ఛానల్ని వీక్షించే వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని తీసుకొచ్చాను. ముఖ్యంగా మన భూమి కానీ లేదా property, ఇల్లు ఏదైనా ఫ్లాట్ అమ్మడానికి పెట్టామనుకుంటే ఆ భూమి ఏదైతే ఉంటుందో, ఆ ఫ్లాట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి ఈశాన్యంలో నార్త్ ఈస్ట్ నుంచి కొంచెం మట్టిని తీసుకురావాలి. కొద్దిగా, కొంచెం కొద్ది మోతాదులో కొంత భాగంలో కొంచెం మట్టిని తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఆ మట్టి మీద గోమూత్రం జల్లాలి, పసుపు కలిపినటువంటి నీళ్లు జల్లాలి. జల్లిన తర్వాత ఒక చిన్న ప్లేట్లో రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టాలి. రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పాత్రలో పెట్టాలి. ఏమీ లేదండి అంటే ఒక చిన్న వస్త్రం, ఒక బట్ట పరిచి దానిపైన చక్కగా ఈ యొక్క మట్టిని వేయవచ్చు. మీరు అది కూడా సౌలభ్యం లేదంటే రెడ్ కలర్ పేపర్, రెడ్గా ఉండేటటువంటి పేపర్, న్యూస్ పేపర్ మొత్తం పెట్టకండి. ఏవేవో వార్తలు ఉంటాయి, అవి కాకుండా ఏదైనా రెడ్ కలర్లో కానీ మీకు ఏదో ఒక రంగులో ఉన్నటువంటి పేపర్ మీద పెట్టండి. ఎరుపు అయితే చాలా శ్రేయస్కరమైనటువంటిది కాబట్టి ఎరుపు రంగులో ఉండేటటువంటి పేపర్ మీద ఈ యొక్క మట్టిని పెట్టాలి. ఈ మట్టిని మీరు తెచ్చుకునేది ఎప్పుడు తెచ్చుకుంటారంటే శని, గురు, బుధవారాలు. శనివారం కానీ, గురువారం కానీ, బుధవారం కానీ ఈ మూడు వారాల్లోనే సేకరించుకొని తెచ్చుకోండి. ఓకే, ఇవి ఎప్పుడు అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి శనివారం కానీ, అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి బుధవారం కానీ, లేదా అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి గురువారం కానీ సేకరించుకొని తెచ్చుకోండి. ఆ మట్టిని తెచ్చుకున్న తర్వాత గోమూత్రం చల్లడం, పసుపు నీళ్ళు చల్లడం చేసి ఈ యొక్క ఏదైతే పాత్రలో కానీ వస్త్రంలో కానీ ఆ ఒక రెడ్ పేపర్ మీద కానీ ఈ యొక్క మట్టిని పెట్టి ఈ మట్టి మీద గణపతి యొక్క చిన్నపాటి మూర్తిని పెట్టండి. మాకు మూర్తి లేదు సార్ అంటే ఒక పటం, స్వామివారి చిన్న పటం ఉంటుంది కదా, ఫోటో, దాని మీద నిల్చోబెట్టండి. ఆ పటం కింద పెట్టేసి ఇలా ఫోటో నిలబడేటట్టుగా ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి ఫోటో ఇలా నిలబడేటట్టుగా పెట్టేసేయండి. పెట్టి ఓం గం గణపతయే నమః అంటూ ప్రతిరోజు ఆ మట్టి ఏదైతే పెట్టారో ఆ గణపతి ముందు పెట్టి సంకల్పం చేసుకోండి. ఏంటి? అయ్యా నాకు ఈ భూమి అమ్ముడు పోయి మంచి లాభం రావాలి స్వామి. ఈ భూ విషయంలో, ఈ భూ వ్యవహారాల్లో ఏవైతే విఘ్నాలు ఉంటాయో విఘ్నాలన్నింటినీ నశింపజేసేటటువంటి స్వామివి, ఏ పనైనా సజావుగా అతి క్షిప్రంగా పని అయిపోవడానికి క్షిప్ర ప్రసాదకుడిగా, తొందరగా పనులు అవ్వడానికి క్షిప్ర గణపతిగా ఉంటావు. అటువంటి నిన్ను నమస్కరించి నేను ఈ యొక్క భూమి అమ్మాలనుకుంటున్నాను లేదా ఈ ఫ్లాట్ అమ్మాలనుకుంటున్నాను. ఆ తాలూకా ఫ్లాట్కు తాలూకా మట్టి ఇది. ఈ భూమి ఏదైతే ఉందో ఈ భూమిలో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి నీ అనుగ్రహంతో ఈ భూమి అమ్ముడు పోవాలి స్వామి అని ఆ స్వామివారి ముందు కూర్చొని ఒక స్ఫటికమాల జపమాల కానీ రుద్రాక్ష జపమాలతో కానీ మీరు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేయాలి. దయచేసి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తులసి జపమాల ఈ యొక్క మంత్ర జపానికి వాడకూడదు. ఇది ఒక్కటి అండర్లైన్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ రుద్రాక్ష జపమాల కానీ స్ఫటిక జపమాల కానీ ఇంకేవైనా జపమాలలు పనికొస్తాయి తప్ప మీరు పొరపాటున కూడా తులసి జపమాలని వాడకండి. ఓం గం గణపతయే నమః వెయ్యి సార్లు జపం చేయాలి. చిన్న మంత్రమే, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ ఈ జపం చేసేటప్పుడు ఏదైనా కవర్ చేసుకొని ఈ జపమాల ఎవరికి కనపడకుండా మీరు పొద్దున్నే ఉదయం ఏడు లోపు గనక ఈ యొక్క జపాన్ని ప్రారంభించాలి. మీకు చెప్పాను మూడు రోజుల్లో ఏదైతే వారంలో తెచ్చుకుంటారో ఆ రోజే జపం చేసుకోవాలి. మరి అంత ఎర్లీగా వెళ్ళి తెచ్చుకోలేం కదా గురుగారు అంటే ముందు రోజు ఆ రోజు వచ్చేటట్టుగా, అంటే బుధవారం ముందు రోజు వచ్చేటట్టుగా తెచ్చుకొని గురువారం నుంచి మీరు జపం చేసుకోవచ్చు. ఓకే, మట్టి తెచ్చుకోవడం అనేటటువంటిది ఇంపార్టెంట్. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ ఈ క్రియ అంతా చేసుకొని ఆ గణపతి ముందు మీరు ఈ ప్రక్రియ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మీరు రోజు కూడా, అంటే మీరు ముందు రోజు బుధవారం వచ్చేటట్టుగా, ముందు రోజు మనకి గురువారం వచ్చేటట్టుగా, లేదా ముందు రోజు శనివారం వచ్చేటట్టుగా మట్టిని తెచ్చేసుకొని మీరు నెక్స్ట్ గురువారం కానీ, గురువారం తెచ్చుకుంటే శుక్రవారం కానీ, శనివారం తెచ్చుకుంటే ఆదివారం కానీ జపం ప్రారంభించుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసి గణపతి పెట్టేసి ఈ ప్రక్రియని చక్కగా జపం చేసుకోండి. మాకు గణపతి ప్రతిమ లేదు, ఏమీ లేవు అంటే కనుక ఈ మట్టి మీద రెండు తమలపాకులు పెట్టి పసుపుతో గణపతిని చేయండి. గణపతి చేసి ఆయనకు మామూలుగా అన్ని రకాలుగా పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పము పూజ చేసిన తర్వాత ధూపం, అగరబత్తి, దీపం ఆయన ముందు వెలిగించిన దీపం చూపించి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఈ మంత్ర జపం రోజు కూడా ఓం గమ గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ ఆ మంత్రాన్ని జపం చేసుకోండి. ప్రతిరోజు కూడా మీ సంకల్పం ఏంటంటే, నువ్వు తండ్రి ఈ యొక్క భూమి అమ్ముడుపోయేటట్టు చేయి, ఖచ్చితంగా ఎటువంటి విఘ్నాలు ఈ ప్రయత్నాల్లో రానివ్వక తండ్రి అని చేయండి. ప్రతిరోజు చేయండి. ఇలాగా నూట ఎనిమిది రోజులు చేయాలి, వన్ నాట్ ఎయిట్ డేస్ చేయాలి. చేసిన తర్వాత స్వామిని నమస్కరించి, తండ్రి నూట ఎనిమిది రోజులు అయితే పూజా కార్యక్రమం చేశాను, ఇక అన్ని విధాలుగా సుఫలితాలు ఇవ్వాల్సిన బాధ్యత నీదే అని కోరుకోండి. నూట ఎనిమిది రోజులు మీరు చేసే లోపే అది అమ్ముడు పోతుంది. కానీ అమ్ముడు పోయింది కదా అని చెప్పి పూజను ఆపొద్దు, ఓకేనా? అది కంటిన్యూ చేస్తూనే ఉండండి. వన్ నాట్ ఎయిట్ డేస్ దాకా ఈ ప్రక్రియను చేసి విడిచిపెట్టండి. మీకు నూట ఎనిమిది రోజుల దాకా ఆగే పని లేదు. ఈ ప్రక్రియ మొదలుపెట్టిన అతి కొంతకాలానికే మీకు ఆ భూమి అనేది అమ్ముడు పోతుంది, మంచి రేట్ వస్తుంది. ఆ పనులు కూడా చకటక ఫాస్ట్గా అయిపోతుంటాయి. ఆ పనులన్నీ అయిపోయిన వెంటనే సంతోషంగా నూట ఎనిమిది రోజులు పూజ అయిపోయింది కదా, స్వామివారి దేవాలయంలో ఏదైతే స్వామివారి చక్కగా పూజ చేసి స్వామివారికి ఇష్టమైనవి కుడుములు, ఉండ్రాళ్ళు ఇష్టం కదా, అవి చక్కగా మడిగా వండి పెట్టి ఒక బుధవారం వచ్చేటట్టు కానీ ఆయనకి ఇష్టమైన వారం బుధవారం కాబట్టి అలా వెళ్ళేసి, లేదా మీకు వీలును బట్టి ఏదో ఒక వారం వెళ్ళి స్వామికి ఆ నైవేద్యం పెట్టి అక్కడున్న పేదవారికి మీకు లాభం వచ్చింది కదా చక్కగా ఎంతో కొంత కొంత భాగాన్ని దేవాలయంలో అన్నదానానికి కానీ, ఏమైనా మూగజీవాలు తినడానికి కానీ, గోసేవకి వాడటానికి కానీ, గోవులకి ఆహారం కోసం కానీ పెట్టడం చేస్తే సుభిక్షమైన ఫలితం వస్తుంది. మన అభివృద్ధికి అసలు ఆటంకమే ఉండదు. ఈ భూమి అమ్ముడు పోయి చక్కగా లాభం వచ్చింది కదా, రేపు ఈ డబ్బు ఏదైతే లాభంగా వచ్చిన డబ్బుని మనం స్వార్థంగా వాడుకోకుండా ఒక జీవికి ఆహారం కోసం మూగజీవాలకి, ముఖ్యంగా ఆవులకి, సకల దేవత స్వరూపమైనటువంటి ఆవుకి మనం ఆహారం పెడితే ముక్కోటి దేవతలకి ఆహారం పెట్టినట్టే లెక్క. కాబట్టి ఆవుకి ఆహారం పెట్టడం, గోసేవ చేయటం, లేదా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయటం, ఓకే, లేదా పేదవారికి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో అలా ఉండేవాళ్ళకి వాళ్ళకి ఆ రోజు అన్నం పెట్టించడం, వాళ్ళకి వస్తువులు పెట్టడం, బట్టలు ఇవ్వటం, మీకు వచ్చిన లాభంలో చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇదే మనసులో పెట్టుకొని నాకు ఆ పని జరగగానే వీళ్ళకి ఇది చేస్తాను స్వామి అని మొక్కుకుంటే అతి శీఘ్రంగా పని అయ్యి మీకు మంచి లాభం వచ్చి మీరు ఈ పనులు చేయడానికి అతి తొందరగా మీకు స్వామి ఫలితం ఇస్తారు. ఎంతో గొప్ప రెమెడీ ఇది, చాలా అద్భుతమైనటువంటిది. చాలామందికి తెలియజేశా, వాళ్ళు అద్భుతంగా ఫలితాలు పొందారు. ఆఫ్లైన్లో చెప్పాను కదా, ఆన్లైన్లో కూడా చెప్తే మీరు చేసుకొని సత్ఫలితాలు పొందుతారని ఉద్దేశంతో చెప్తారు. చక్కగా చేసుకోండి. మళ్ళీ ఏం చేయాలి సార్, మొత్తం పూజ అంతా అయిపోయాక మట్టి ఏం చేయాలంటే దండం పెట్టుకుని ఆ మట్టిని తీసుకెళ్ళి అదంతా అమ్ముడు పోయిన తర్వాత ఏదైతే పూజ అయిపోయింది కదా, ఆ మట్టిని ఏ భూమిలోంచి అయితే తెచ్చారో ఆ భూమిలో కలిపేసేయచ్చు, ఆ భూమి దగ్గర వేసేయచ్చు, లేదా నదిలో కలిపేయచ్చు, పారే నీటిలో కానీ చెరువులో కానీ వేసి నమస్కారం చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇలా చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. శ్రీమాత్రే నమః.